పురుషుడి పతనానికి 7 కారణాలు. మారుతున్న కాలానికి అనుగుణంగా నాలెడ్జి సంపాదించాలి, లేదంటే వెనకబడిపోతారు. తప్పుడు వ్యక్తులతో స్నేహాలు చేస్తే నాశనమవుతారు. స్వార్థం ఉండకూడదు. ఎల్లప్పుడూ స్వార్థం కలిగి ఉండేవారు నాశనం కాక తప్పదు. నిలకడతత్వం లేకపోవడం, సరైన లక్ష్యం పెట్టుకోకపోవడం వల్ల కూడా వెనకబడతారు. చెడు ప్రవర్తన, చెడు అలవాట్లు, చెడు మాటలు మాట్లాడటం వల్ల నాశనం అవుతారు. ఇతరులను మోసం చేయాలని చూస్తే తప్పక నాశనం అవుతారు. అన్నీ వృధా పనులే చేసేవారు నాశనం అవుతారు. భార్యని అరికాలు కింద పెట్టకుండా చూసుకోకపోయినా పర్వాలేదు. మీ మాటలతో, చేతలతో తన గుండెల్లో ముళ్ళు గుచ్చుకోకుండా చూసుకోండి. ప్రతి భార్య తన భర్త దగ్గర కోరుకునేది స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే.